మహమ్మదీయుల కాలంలో చాలా భారతదేశంలో మన హిందూ దేవాలయాలను అయితే ధ్వంసం చేశారు. ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayak village Vihari. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలోని దుద్దెడ గ్రామంలో స్వయంభూగా వెలిసిన శంభులింగేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చాము. నా బ్యాక్గ్రౌండ్లో కనబడుతుంది కదా, ఇది అతి పురాతనమైన ఆలయము. ఇది 10వ శతాబ్దంలోనే ఇక్కడ స్వామివారు వెలిసినట్టుగా అయితే చరిత్ర అయితే చెప్తుంది. అప్పుడైతే చాళుక్యులు ఈ ఆలయాన్ని నిర్మించారట. ఆ తర్వాత కాకతీయ రాజులు దీన్ని పునరుద్ధరణ చేసి చాలా డెవలప్ అయితే చేశారట. ఇక్కడ చాలా అద్భుతంగా మనకు సొరంగ మార్గాలు అయితే ఉంటాయట. ఇక్కడ నుంచి వేములవాడకు మరియు కొమరేలికి సొరంగ మార్గాలు ఉంటాయట. ఇక్కడ ఒక మెట్ల బావి కూడా ఉంది. చాలా పురాతనమైన శిల్పాలు కూడా ఉన్నాయి. ఇంతటి అద్భుతమైన ఆలయ రహస్యాలు మరియు ఆలయం యొక్క ప్రత్యేకతలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వెళ్దాం రండి ఆలయం లోపలికి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మహమ్మదీయుల కాలంలో చాలా భారతదేశంలో మన హిందూ దేవాలయాలను అయితే ధ్వంసం చేశారు. ఇక్కడ కూడా ధ్వంసం చేసిన విగ్రహాలు అనేది మనకు కనబడతాయి. ఇక్కడ చూడవచ్చు పురాతన విగ్రహాలు. ఇగో ఇక్కడ చూడండి, మొత్తం ఈ విగ్రహాలు అనేది ఇక్కడ ధ్వంసం చేసినవి ఇక్కడ పడేశారనమాట. మనం ధ్వంసం చేసిన తర్వాత పూజలు చేస్తే బాగుండదని ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది. అక్కడ కూడా మెట్ల బావి ఉంది, మనం చూద్దాం రండి. విగ్రహాలు అనేది క్లియర్గా కనబడతాయి. ఇదే టెంపుల్. మనకి ఇక్కడ మెట్ల బావి ఉంటుంది. ఈ మెట్ల బావి నుంచి మనము ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అక్కడ చూసుకొని, ఇక్కడ మెట్ల బావి ఉంది, అక్కడ చూసుకొని మనం టెంపుల్కి అయితే వెళ్దాము. రండి, మెట్ల బావి ఉంది. ఇది కూడా మెట్ల బావి అనేది ఇప్పుడు శిథిలావస్థకు చేరుకున్నది, యూజ్ కావడం లేదు. ఇక్కడ మెట్ల బావి అనేది ఉందన్నమాట. ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైన శిల్పాలు. మనకు పురాతనం నాటి కాకతీయుల కాలంలో చాళుక్యులు వాళ్ళు విగ్రహాలు చేపించిన చాలా అద్భుతమైన విగ్రహాలు. ఇక్కడ విగ్రహాలు చూపించు దగ్గరకు వచ్చి చూడండి, ఎంత అద్భుతమైన విగ్రహాలు. ఇప్పట్లో ఇంతటి అద్భుతమైన విగ్రహాలు మనం చేయాలంటే చాలా కష్టం. నిజంగా చాలా గ్రేట్ అన్నమాట. చూడండి, వాళ్ళు మహమ్మదీయుల కాలంలో ఇవి ధ్వంసం చేశారన్నమాట. ఆ ధ్వంసమైన తర్వాత పూజకు మనకు పనికిరావు కాబట్టి ఇక్కడ భద్రపరచడం అయితే జరిగింది. ఎవరైనా భక్తులు వస్తే చూపించడానికి ఇక్కడ మనం మెట్ల బావి అనేది అన్నాం కదా, చూడండి, ఇది మెట్ల బావి కూడా శిథిలావస్థకు అయితే చేరుకున్నది. ఇప్పుడు యూజింగ్ అయితే లేదనమాట ఈ మెట్ల బావి. ఇక్కడ కాకతీయులు కట్టిన మండపాలు ఉన్నాయి. ఇక్కడ రావి చెట్టు దగ్గర చాలా ఏళ్ళ నాటి రావి చెట్టు, ఇక్కడ కూడా ఒక లింగం ఉన్నది, పురాతనం నాటి లింగము. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చాలా అద్భుతమైన శిల్పాలు అనేది కనబడుతున్నాయి, అతి పురాతనం నాటి శిల్పాలు. చూపించు దగ్గరకు వచ్చి ఇక్కడ నాగదేవత మరియు శివలింగం. లోపల కూడా మనకు గుడి లోపల కూడా చాలా అద్భుతమైన శిల్పాలు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ మనకు కాకతీయులు కట్టించిన నిర్మాణం అనేది కనబడుతూ ఉంటుంది. ఇదే ఆలయంలోకి వెళ్ళే ముఖద్వారము. ఇక్కడ కాకతీయులు కట్టించిన మండపం అయితే కనబడుతుంది. ఇది ఫస్ట్ మనం చూద్దాం రండి. మనం చూడవచ్చు, కాకతీయులు కట్టిన పురాతన కట్టడాలు అనేది మనకు ఈజీగా అర్థమైపోతుంటాయి. వాళ్ళు కట్టిన మండపం అన్నమాట ఇది. ఈ లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ జయ విజయలు చూడండి, చాలా అద్భుతమైన నిర్మాణాలు, అతి పురాతనమైన నిర్మాణం అన్నట్టు. నిజంగా చాలా అద్భుతం. ఈ గ్రామంలో, దుద్దెడ గ్రామంలో ఇంతటి అద్భుతమైన నిర్మాణం చేయడం చాలా బాగుంది. ఓకే, అది మంటపం కదా, మనకు అక్కడ నుంచి వెళ్ళవచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళవచ్చు టెంపుల్లోకి. టెంపుల్లోకి వెళ్ళి మనం చాలా అద్భుతమైన శివలింగాన్ని అయితే దర్శనం చేసుకుందాం రండి. ఇదే ద్వారం అన్నమాట. ఇక్కడ చాలా అద్భుతంగా మనకు ధ్వజస్తంభం అయితే కనబడుతుంది చూడండి. చాలా ఎత్తులో ఉన్న ధ్వజస్తంభము, అతి పురాతనమైన ధ్వజస్తంభము. అప్పట్లో రాజులు నిర్మించిన ధ్వజస్తంభం, కొత్తగా అయితే పెట్టలేదు, రీసెంట్గా అయితే పెట్టలేదు, అప్పట్లో నిర్మించిన ధ్వజస్తంభము. సో ఇదే అండి, మనం చాలా అద్భుతంగా అప్పుడు కళ్యాణ చాళుక్యులు కాకతీయ రాజులు డెవలప్ చేసిన ఆలయము. మనం ముందుగా ఇక్కడ శివలింగం ఉంది, ఇక్కడ దర్శనం చేసుకుందాం రండి. చూడండి, పురాతనం నాటి ఎంత అద్భుతమో తెలుసా, చాలా పురాతనం నాటి శివలింగాలు చూపించు. ఇంతటి అద్భుతమైన శివలింగాలు మనకు ఇక్కడ కనబడుతున్నాయి. నాకు తెలిసి ఇంతవరకు చూడలేదు ఇంత పెద్ద శివలింగాలు అనేది. ఇప్పుడు మనం గర్భాలయంలోకి వెళ్ళి శివలింగాన్ని అయితే దర్శనం చేసుకుందాం. మనకి ఇక్కడ ఒక 3-4 శివలింగాలు అయితే దర్శనమిస్తాయి. నేను మొత్తం మీకైతే చూపిస్తాను. అతి పురాతనమైన శివలింగాలు అన్నమాట, చాలా అద్భుతంగా ఉంటాయి. నేను కూడా దర్శనం చేసుకుంటున్నాను, మీరు కూడా దర్శనం చేపిస్తాను. చాళుక్యులు వాళ్ళు డెవలప్ చేసిన ఈ టెంపుల్ మరియు కాకతీయ రాజులు అయితే పునరుద్ధరణ చేశారన్నమాట. మనం చూద్దాం రండి శివలింగం. ఇక్కడ నుంచి అయితే సొరంగ మార్గాలు అయితే ఉన్నాయట. ఇదే ఇక ఈ లోపల గర్భగుడి ఉంది కదా, ఈ లోపల నుంచే మనకు సొరంగ మార్గాలు ఉండేవట. అవి ఇప్పుడు క్లోజ్ చేశారని తెలుస్తుంది. మనం ఆనవాళ్ళు అయితే చూపిస్తాను, కొంచెం లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ చూడవచ్చు జయ విజయులు మనకు లోపలికి వెళ్ళే ముందు రండి.
నిజంగా చాలా అద్భుతం. చూడండి నంది విగ్రహము. పైన చూసుకుంటే మొత్తం నిజంగా కాకతీయులు చాళుక్యుల నిర్మాణాలు మనకు కనబడుతూ ఉన్నాయి ఇక్కడ. నిజంగా చాలా అద్భుతం అండి ఆలయం. ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చాలా అద్భుతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు ఈ ఆలయానికి వస్తే. ఇక్కడ వాళ్ళు గుడి నిర్వాహకులు అర్చకులు చెప్తున్నారు, మనం కూడా నేరుగా వచ్చి మనం అభిషేకాలు అయితే చేసుకోవచ్చు. చూడండి, చాలా అద్భుతమైన పురాతన శివలింగం. ఇదే మెయిన్ గర్భాలయం అన్నమాట. చూపించు. ఇక్కడ శంఖము, పాదరక్షలు చాలా అద్భుతంగా మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇదే స్వయంభూగా అప్పుడు 10వ శతాబ్దంలో ఆయన స్వయంభూగా ఇక్కడ వెలిశాడు. ఆ తర్వాత చాళుక్యులు కాకతీయులు ఈ ఆలయాన్ని అయితే మనకు విఘ్నాలను తొలగించే వినాయకుడు చూడండి, అతి పురాతనమైన వినాయకుని విగ్రహము చూడండి, చాలా అద్భుతమైన వినాయకుని విగ్రహం, వీరభద్ర స్వామి. చూడండి, చాలా అద్భుతమైన విగ్రహాలు. దీంట్లో కూడా మనకు పురాతనం నాటి నిర్మాణం అనేది కనబడుతూ ఉంటుంది. చూడండి, ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత మరి పంతులు గారు చెప్తారట, మనం విందాం ఆయన మాటలోనే. ప్రధాన అర్చకులు అన్నమాట ఈయన. చెప్పండి పంతులు గారు.
ఓం శ్రీ శంభులింగేశ్వరాయ నమః. శ్రీ గణాధిపతయ నమః. శ్రీ పార్వతీదేవ్యై నమో నమః. శ్రీ ఈ యొక్క కాకతీయ కాలం నాటిది ఆలయము. ఈ పానుగల్లు పురాధీశులు మాధవరెడ్డి వాళ్ళు మన దుద్దెడ గ్రామం వరకు పరిపాలన చేసుకుంటూ వచ్చి రాత్రిపూట విశ్రమించినప్పుడు స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చిండు. స్వప్న దర్శనం ఇస్తే ఉదయాన్నే లేచి వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇదంతా ఆలయం కాలగర్భంలో కలిసిపోయి ఉన్నది. అంతటా ఈ యొక్క ఆలయాన్ని మట్టి దిబ్బలు అదన్నీ తొలగింపజేసి దాని యొక్క పునర్నిర్మాణం కొరకు మళ్ళీ ఆలయానికి కొత్త నిర్మాణానికి ప్రహారీ గోడలు, ఈ రాతి స్తంభాలు ఇవన్నీ చేయడం జరిగింది. ఈ స్వయంభులింగేశ్వర స్వామి పూర్వకాలమే, అంతకు పూర్వమే ఆలయ నిర్మాణం అయి ఉన్నది. అంతకు పూర్వమే ఈ యొక్క స్వామివారు వెలిసడం జరిగింది. అంతటా స్వామివారి యొక్క అనుగ్రహంతో పానుగల్లు పురాధీశులు మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. ఇక్కడ యొక్క ఆలయం స్వయంభులింగేశ్వర ఆలయం కొంగు బంగారమైనటువంటిది. ఈ యొక్క ఆలయానికి వచ్చినటువంటి భక్తులకు ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు, సంతానం లేని సంతానము, వివాహం కాని వాళ్ళ వివాహము. అలాగే ఇక్కడ అమ్మవారు దక్షిణాముఖము, అమ్మవారు కాశీలో ఉన్నటువంటి క్షేత్రంలో ఉన్న ఆలయం అమ్మవారు. ఇక్కడ కూడా దక్షిణాభిముఖ అమ్మవారు. ఈ అమ్మవారు ప్రాణవటం కింద శ్రీచక్రం, భూపుర శ్రీచక్రం మీద ఉండి ప్రాణవటం మీద కూర్చొని ఉంటారు అమ్మవారు మధ్యలో. అంతటా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం కూడా చాలా ప్రశిష్టమైనటువంటిది. దక్షిణాముఖం ఎటువంటి రోగపీడితమైనా కూడా తగ్గిపోతుంది. మళ్ళీ ఈ యొక్క ఆలయానికి అమ్మవారి భాగంలో ఇక్కడ జలనిధేశ్వర స్వామి ఉన్నాడు. ఆ జలనిధేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఇక్కడ భక్తులు కూడా చాలా మంది ఆ యొక్క జలాన్ని తీసుకుపోయి వాళ్ళ యొక్క రోగాలను నయం చేసుకుంటారు. పొలాలలో కూడా అక్కడ చల్లుకొని ఉంటారు.
ఇక్కడ సొరంగ మార్గం ఉందంటారు పాత్రలు ఉన్నదా?
పూర్వకాలం ఉండేది. ఈ మధ్య కాలంలోనే అంత వర్షాలు పడి ఈ కోనేరు అంత అభివృద్ధి లేక దాన్ని మొత్తం కోనేరులు మొత్తం కూలిపోయినాయి.
అది కూల్చేసిరా?
అవన్నీ మొత్తం 2-3 ద్వారాలు ఉండే, మా చిన్నప్పుడు ఉండే, మేము చూసినాము.
అదే వేములవాడకు కొమరవెల్లి ఉండేనా?
అవి ఈ కాలక్రమంలో ఇప్పుడు అంతా కూలిపోయినాయి. అంత వాటర్ అంతా మొత్తం మామూలుగా ఇదైపోయింది.
అవును.
ఆ 3 పక్కల ద్వారాలు ఉండే, 3 పక్కల ద్వారాలు కూడా అంత కూలిపోయినాయి. అవన్నీ మొత్తం
ఇప్పుడు మనం కొంచెం మేరకన్నా చూడలేమా?
చూడలేము. అంత నీళ్లు వాటర్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి దాంట్లో.
వాటర్ ఉన్నాయి ఆ లోపలే, ఆ మట్టి లోపల.
లోపల వాటర్ ఉన్నాయి, మొత్తం మట్టి అంతా పేరుకపోయింది మొత్తం, అది చూడలేము అంత.
అవును. అంటే ఈ పానవట శివలింగం అన్నారు కదా, పానవటం ఇక్కడ ఇది ఓకే.
జలనిధేశ్వర స్వామి అక్కడ, ఆ జలనిధేశ్వర స్వామి ఆ పక్క.
ఆ శివలింగం
అక్కడ అమ్మవారు దక్షిణ భాగం, ఇక్కడ దిక్కు వీరభద్రుడు, భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి.
వీరభద్ర ఇక్కడ వీరభద్ర స్వామి
మీది గోపురం ఏమో చాళుక్యుల కాలంలో, చాళుక్యుల కాలంలో,
చాళుక్యుల కాలం. అప్పుడు ముందుకు ఇక్కడ మండపము కాకతీయులు.
కాకతీయ కాలం నాటి మండపం, కాకతీయ కాలం నాటి మండపం. మనకు ఈ వచ్చే సంవత్సరం, రేపు వచ్చే సంవత్సరం పుష్య బహుళ దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు ఉత్సవాలు ఉన్నాయి. మనకు ఫిబ్రవరి 5వ తారీఖు, ఫిబ్రవరి 5వ తారీఖు ఉదయం గణపతి పూజ, పుణ్యవాసనము, సాయంత్రం శకటోత్సవం బండ్లు తిరుగుతాయి. 6వ తారీఖు నాడు గణపతి పూజ, హోమము, మళ్ళీ సాయంత్రము దిష్టి కుంభాలు, ఆలయం ప్రదక్షిణ చేస్తాడు. 7వ తారీఖు నాడు ఉదయం స్వామివారి కళ్యాణము, మరి అదే రోజు రాత్రికి స్వామివారి ఎదుర్కోళ్ళు, మళ్ళీ రథోత్సవం ఉంటుంది.
ప్రతి ఏటా ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి మనకి?
ప్రతి ఏటా మనకు పుష్య బహుళ దశమి, ఏకాదశి, ద్వాదశి. రేపు మనకు ఫిబ్రవరి 5, 6, 7 తారీఖులలో ఉత్సవాలు ఉన్నాయి. ఇక్కడ చాలా వైభవంగా జరుగుతాయి.
చాలా వైభవంగా జరుగుతుంది ప్రతి ఏటా. ఇది జలనిధేశ్వర స్వామి పానవటం కూడా అంటారు. ఇక్కడ చూడండి, చాలా అద్భుతం అనమాట. మనం ఎక్కడ చూడలేము. ఇక్కడ చూడండి,
ఈ వాటర్ ఏ కాలమైనా కానీ ఉంటాయి, ఎటువంటి కాలమైనా కానీ, ఎండాకాలమైనా కానీ, ఏ కాలాలైనా కానీ నీళ్ళే ఉంటాయి.
మనకు
అదే విధంగా ఉంటాయి నీళ్ళు.
చూడండి, నిజంగా అద్భుతంగా ఇక్కడ పానవటంలో మనం నీళ్లు తీసినా కొద్దీ వస్తుంటాయి అంతే కదా. మొత్తం నీళ్లు తీసిన
తీసిన కొద్దీ వస్తాయి. ఉదయం పూట భక్తులు తీసారు కదా,
ఇక్కడ భక్తులు ఉదయం దర్శించుకున్నప్పుడు తీసిరట, ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ తీసిన కొద్దీ చూడండి పానవటం. ఇది ప్రత్యేకత ఈ గుడికి, ఈ లింగం అనేది ప్రత్యేకత, చాలా అద్భుతం. ఇటువంటి అరుదనమాట. ఈ వాటర్ మనం చల్లుకుంటే ఏదైనా జబ్బులు కానీ
మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి, జబ్బులు కూడా నయమవుతాయి.
నెరవేరుతాయట. చూడండి, ఇట్లా పానవటం మనం తీసి ఆ దాంట్లో పానవటంలో వాటర్ ఉంటాయి, ఎప్పుడు నీరు ఊరుతూనే ఉంటుందట పంతులు గారు అంటున్నారు. నిజంగా చాలా అద్భుతం. మొత్తం ఆలయాలు అయితే దర్శనం చేసుకున్నాం, అద్భుతంగా శివలింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాం. ఇక ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం బయటకు వెళ్ళి ఆలయం ఎట్లా ఉందో చూద్దాం రండి.
నిజంగా ఈ ఆలయం చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. చాళుక్యుల కాకతీయుల నిర్మాణాలు చాలా అద్భుతంగా కనిపిస్తుంటాయి. చూడండి, ప్రహరీ గోడ అప్పట్లో నిర్మించింది, ఇప్పట్లో నిర్మించింది అయితే కాదు. చాలా అద్భుతంగా ప్రహరీ గోడ అయితే చుట్టూ, ఈ ఆలయం చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. ఇక్కడ చూపిస్తానండి మనం గర్భగుడి ఆలయ గోపురము. అక్కడ చూడండి, మనం గర్భగుడి ఆలయ గోపురం చూడండి, చాలా పురాతనం నాటి ఆలయ గోపురం చూడండి, చాలా పురాతనం నాటి ఆలయ గోపురం. దీన్ని బట్టి చూస్తే ఇది 10వ శతాబ్దం నాటిదని మనకు ఈజీగా తెలిసిపోతుంది.
ఇది ఫ్రెండ్స్ స్వయంభూగా వెలిసిన శంభులింగేశ్వర స్వామి ఆలయం గురించి పూర్తి వివరాలు అనేది చెప్పాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.